పవర్, రిచ్, పోర్ ఇట్లాంటివి తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
రీజనే లేదమ్మా. అంటే ప్రతి ప్రతి మేకర్ కానీ రైటర్ కానీ ఒకే కైండ్ ఆఫ్ సినిమాలు అంటే కొంతమంది తీస్తారేమో కానీ ఎత్తుక్కుంటా ఉంటాను కథలు బేసిక్గా.
వీళ్ళే సెట్ అవుతారని మీరు రాసుకున్నప్పుడే అనుకున్నారా, లేకపోతే
ధనుష్ దీనికి ధనుష్ కంటే ఇంకెవరిని ఊహించలేము మనం. సినిమా చూస్తే మీకు మీకు తెలుస్తుంది.
ఎక్కువగా మీరు అబ్జర్వ్ చేస్తూ వచ్చిన సోషల్ ఇష్యూసా, లేకపోతే మీరేమైనా వ్యక్తిగతంగా ఏదైనా ఎక్స్పీరియన్స్ చేశారా?
నేను నన్ను వ్యక్తిగతంగా ఎక్స్పీరియన్స్ చేయాలని సోషల్ చుట్టూ చూసినవి అదే. యాక్చువల్లీ ఇందులో నాకు బిచ్చగాడి జీవితం తెలియదు, అత్యంత గొప్ప జీవితాలు తెలియదు.
టైం కానీ ఆ లైన్ కానీ ఎలా వచ్చింది? స్టిల్ అది మారదంటారా నిజంగా?
మార మార మారాలని కోరుకుంటున్నాం, జరుగుతున్నది మాత్రం అదే అదే నిజము. సో ఎప్పటి నుంచో అదే జరుగుతుంది, జరుగుతుంది కూడా ముందు.
అంటే కొత్త కోణం ఎలా ఉండబోతుంది నాగార్జున సార్ ఇందులో?
చాలా అంటే చాలా కొత్త మీరు చూసి ఫస్ట్ టైం ఆయన చేస్తున్నాడు. అందుకే మాకంటే అది ఆయన ఒక ఒక స్టార్ కాకుండా ఒక ఒక వల్నరబుల్ ఒక ఒక కన్ అంటే బాగా కాన్ఫ్లిక్ట్ ఉన్న హెడ్లో ఇది ఇది రైటా రాంగా, రైట్ అయితే నేను ఎందుకు చేయాలి, రా అప్పుడప్పుడు రాంగ్ చేసి ఇది బాధపడటం, అట్లాంటి చాలా కాన్ఫ్లిక్టెడ్ క్యారెక్టర్ అది.
ఈ సీన్, ఈ క్యారెక్టర్స్ ఇలా ఉంటాయి, ఇలా చేయాలి అని అన్నప్పుడు ధనుష్ గారి రెస్పాన్స్ ఎలా ఉండింది?
నా మొత్తం సినిమాల్లో కూడా నేను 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 చాలా నేనే అసలు అదిరిపోయిన సీన్ అది. ఆయన చెప్పిన సీన్ ఫస్ట్ ఆయన అన్నాడు, అది ఆయన మామూలుగా అన్నాడు కానీ ఆయన ట్రాన్స్ఫార్మ్ అయిపోతాడు. ఆయన నేను కొంచెం సన్నగా పడాలి అంటే ఆయన నవ్వాడు నాకు చూసి, నన్ను సన్నపడమని అడిగిన ఫస్ట్ డైరెక్టర్ నువ్వు అని. కానీ అది అది నేను మామూలుగా అని నేను చేయడేమో అనుకున్నాను, ఆయన చేస్తా పోయాడు, సన్నపడ్డాడు కూడా. ఆయన ఉంటాడు, ఆ లుక్, ఆ మేనరిజం, ఆ క్యారెక్టర్లో ఆయన మూడు నెలలు నాలుగు నెలలు బతికాడు ఆయన బేసిక్. సో సో అలాంటి క్యాలిబర్ ఉన్న నటుడు ఆయన. సో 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 ఆయన మామూలుగా అన్నాడు కానీ అదే బెస్ట్ సీన్ అవుతుంది. మీరు చూడండి, నేను రాసిస్తా బేసిక్.